అబ్బబ్బబ్బబ్బ, నోరూరించే మామిడికాయ పులిహోర ఎలా చేసుకోవాలో చూసేద్దామా? ఎంతమంది సమ్మర్లో మా మామిడికాయ పులిహోర తిన్నారు? ఇంకెవరైనా చేసుకోకుండా ఆ టేస్ట్ రుచి చూడకుండా మిస్ అయిపోయారా? వీడియో చూడంగానే చేసేసుకొని తినేసేయండి, మిస్ అవ్వద్దు. ఎందుకంటే మళ్ళీ తర్వాత మ్యాంగోస్ దొరకవు కదా, తినేయాలి. ఏ సీజన్లో ఫ్రూట్స్ వస్తే ఆ సీజన్లో ఎన్ని వెరైటీస్ ఉంటే అన్ని వెరైటీస్ చేసేసుకొని తినేసేయాలన్నమాట. కొంచెం ఆయిల్ యాడ్ చేసేసుకొని యాజ్ టీజ్గా పోపు దినుసులన్నీ వేసేసుకోండి. వేసేసుకున్నాక అవి ఫ్రై అయిన తర్వాత మామిడికాయ తురుముకుని మామిడికాయ కూడా వేసేసుకుని అది కొంచెం ఒక టూ మినిట్స్ ఫ్రై అవనిచ్చి తర్వాత రైస్ మిక్స్ చేసుకోవడమే. చాలా ఎమ్మీ టేస్ట్ ఉంటుంది, చాలా బాగుంటుంది. ఎంతమందికి ఇష్టం మామిడికాయ పులిహోర? ఈ సమ్మర్ సీజన్లో అయితే నేనైతే సమ్మర్ సీజన్ అయ్యేంత వరకు తింటూనే ఉంటాను అనమాట. అంత ఇష్టము, బాగుంటుంది. టేస్ట్ కూడా చాలా డిఫరెంట్గా బాగుంటుంది. మీరు ఎవరన్నా ట్రై చేయకపోతే ట్రై చేయండి. లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.